హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఈరోజు విలేజ్ బ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను, చూసేయండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఊరు వెళ్తున్నాను, సడన్గా పర్సనల్ వర్క్ మీద సడన్గా వెళ్ళాల్సి వచ్చిందని చెప్పేసి ఇంకా అందుకే ఊరైతే వెళ్తున్నానమాట. అమ్మ వాళ్ళ ఊరే వెళ్తున్నాను. నాకు పని కూడా అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉందన్నమాట, వర్క్ కూడా. ఇంకా అందుకనే వెళ్తున్నానమాట. ఇంకా మార్నింగ్ 5 o'clock అయితే నర్సరావుపేట రీచ్ అయ్యాను. అలా హైదరాబాద్లో 11:30కి అలా స్టార్ట్ అయితే 11:30కి స్టార్ట్ అయిందండి. కరెక్ట్గా 11:30కి స్టార్ట్ అయితే నర్సరావుపేట వచ్చేసరికి 5 అయిందనమాట. ఇంకా నేను ముందే ఫోన్ చేశాను, నానైతే వచ్చి రెడీగా ఉన్నాడనమాట ఊరు నుంచి ఇంకా తీసుకొని వెళ్ళడానికి. ఇంకైతే ఊరు వెళ్ళాను. వెళ్ళగానే ఇంకా చూసారా 5:30 ఆ టైం అయిందనమాట. ఎర్లీ మార్నింగ్ పల్లెటూరు వాతావరణం చూసారా ఎంత బాగుందో. ఇంకైతే నాకు పడుకోవాలనిపించలేదనమాట. అమ్మ అయితే పడుకో కాసేపు, జర్నీ చేసి వచ్చావు కదా అన్నది. కానీ ఇంకా డైలీ ఎట్లాగో మనం హైదరాబాద్లో హాలిడేస్ ఉన్నా పడుకుంటాము. ఇలా పల్లెటూరు వాతావరణం చూడాలి అనుకుంటే మనం ఎప్పుడన్నా వచ్చినప్పుడే కదండి. అందుకే నేనైతే ఇంకా పడుకోలేదనమాట. ఇంకా నేను వచ్చేసరికి బార్కి ఇంక పల్లెటూరులో మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచి పనులు అయితే చేసుకుంటూ ఉంటారు కదా, ఇంటి ముందు ఊడ్చేసి తుడిచి ముగ్గులు పెడుతూ ఉన్నారనమాట. ఇంకా వదిన కూడా నేను వచ్చేసరికి అప్పుడే ముగ్గు వేసిందనమాట. ఇంకైతే అమ్మ వాళ్ళు కొష్టం దగ్గరికి వెళ్తుంటే ఇంకా నేను కూడా వస్తాను పదండి అని చెప్పేసి కొష్టం దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా కొష్టం దగ్గర బాగుంటుంది కదా, ఇక్కడ ఇంకా తెల్లవారలేదనమాట, శాంతం అప్పుడే తెల్లవారుతూ ఉంది. కొంచెం కొంచెం చీకటి చీకటిగా తెల్లవారుతూ చాలా చాలా బాగుందనమాట. మీకు అప్పుడు లాస్ట్ ఒక వీడియోలో షేర్ చేశాను కదండి, అమ్మ వాళ్ళ చెట్టు మల్లెపూలు అని చెప్పేసి, ఈ చెట్లవేనమాట. మల్లెపూలు అన్ని పూలు పూసాయి. మీకు వీడియోలో షేర్ చేశాను, అసలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే లేవు. మొగ్గంతా అయిపోయిన తర్వాత కొమ్మలు అవన్నీ విరిచేశారంటండి. నెక్స్ట్ ఇంకా సమ్మర్కి కదా, మళ్ళీ అప్పటికి బాగా చిగుళ్ళు వచ్చి బాగుంటుందని చెప్పేసి కొమ్మలు అయితే పై పైన అన్నీ కొన్ని కట్ చేశారంట. ఇంకా బాగా కట్ చేయాలి, సమ్మర్ వచ్చే టైంకి కట్ చేసామనుకోండి మనం, అప్పుడైతే బాగా చిగుర్లు వచ్చి మనకి ఆ పూలు అయితే బాగా పూస్తాయి అన్నమాట. ఇంకైతే కష్టం దగ్గర అమ్మ వాళ్ళ కష్టం అనమాట. ఇదంతా మీకు ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను, కానీ చాలా డేస్ అయిందిలేండి, అందుకని మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీస్తూ ఉన్నానమాట. ఇంక ఇదంతా అమ్మ వాళ్ళ కష్టము. ఇంకా చుట్టూ వాతావరణం చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా డైలీ అమ్మ వాళ్ళ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. మార్నింగ్ లేచి ఇంటి దగ్గర వర్క్ చేసుకోవడం, గేదెలు ఉన్నాయి కాబట్టి గేదె పనులు కూడా వాళ్ళకి ఉంటాయి. ఇంకా నేనైతే కొంచెం ఒక చిన్న క్లిప్ అయితే తీసుకుంటూ ఉన్నానన్నమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా కొష్టం దగ్గరికి అమ్మ వదిన ఇద్దరు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వచ్చేసాను. ఇంకా పొద్దున్నే ఇక్కడ పిట్టల సౌండ్లు అంతా చాలా చాలా బాగుందనమాట, మనసుకు ప్రశాంతంగా హాయిగా. ఇంకా గేదెలకి పాలు కూడా తీస్తూ ఉన్నారు. ఇంకా అది కూడా ఒక చిన్న క్లిప్ ఒరిజినల్ సౌండ్తో యాడ్ చేస్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, అక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. చేస్తాను నేను.
అది మా వయసునే బాగా.
ఇంకా అమ్మ వాళ్ళు నా కోసమే ఇక్కడ బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. కొబ్బరి బూరెలు అనమాట, చాలా బాగుంటాయి టేస్ట్. మా వారు మా బాబు అయితే కొబ్బరి బూరెలు చేయమని అడిగారనమాట. కాకపోతే టైం లేదండి అమ్మ వాళ్ళకి. నేనైతే అప్పుడప్పుడు చెప్పానమాట, ఎందుకంటే నాకే ఈవినింగ్ 6కి అలా తెలిసిందని చెప్పాను కదా. ఇంకా తర్వాత నైటు అమ్మ వాళ్ళకి 9కి ఆ టైంకి మా నాన్నకి తెలుసు మేము వస్తున్నామని చెప్పేసి, అంటే చెప్పాడు అనుకున్నాను. కానీ ఇంకా తర్వాత నైట్ 9:30కి మా అమ్మ ఫోన్ చేస్తే చెప్పానమాట ఊరు వస్తున్నామని చెప్పేసి. ఇంకా అప్పుడు ఇట్లా బూరెలు వండుతావమ్మా అంటే అప్పుడు నైట్ ఇంకా బియ్యం నానపెట్టి కడిగి అదే నానపెట్టేసి మార్నింగ్ మిల్లుకు పట్టించిందంట, తడిపిండితో చేయాలి కదా అని. ఇంకా మిల్లుకు పట్టించేసి మార్నింగ్ అయితే బూరెలు ప్రిపేర్ చేస్తుందండి. ఇంకా మా కోసమే అనమాట. ఇంకా నేనైతే చిన్న వర్క్ ఉందని వచ్చానని చెప్పాను కదా, దా పని మీద అయితే వెళ్తున్నానమాట. రెడీ అయిపోయాను. ఇంకా అమ్మ వాళ్ళు ఇక్కడ బూరెలు చేస్తుంటే కొంచెం చిన్న క్లిప్ అయితే తీసానమాట. అమ్మ వదిన ఇద్దరు కలిసి చేస్తున్నారు బూరెలు. ఇంకా అప్పుడప్పుడు చెప్పినా కానీ ఇంకా మనం అడిగిన తర్వాత చేయకుండా ఉంటారా చెప్పండి. ఇంకా అప్పటికప్పుడు అయితే నానబెట్టిందనమాట. నేను కుదిరితేనే చేయండిలేమ్మా, లేదని టైం లేదు కదా, ఒక్కరోజే కదా ఉంది, కుదిరితే చేయండి లేకపోతే లేదని చెప్పాను. అయినా కానీ ఇంకా అడిగిన తర్వాత కుదరదు అనేది ఉంటుందా చెప్పండి. ఇంకా నైట్ అయితే అప్పటికప్పుడు బియ్యం నానబెట్టేసి మార్నింగ్ పిండి వేయించుకొచ్చి ఇక్కడ బూరెలు కూడా ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట. బూరెలు చూసారా ఎలా పొంగుతున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఆల్రెడీ మేము తినేసాం కదా చెప్తున్నాను, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట కొబ్బరి బూరెలు. ఇంకా ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను, చిన్న వర్క్ ఉందని వచ్చానని చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఊర్లోనమాట. ఇంకా ఆ పని అయితే చూసుకొని నేను అత్తయ్య వాళ్ళ ఊరు కూడా వెళ్ళాలండి, అత్తయ్యని చూసి రావడానికి. ఇక్కడైతే బూరెలు చేస్తూ ఉన్నారు, కొంచెం టైం ఉంది అందుకే నేను వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ రెడీ అయిపోయాను, అమ్మ వదిన ఇద్దరు కలిసి చేస్తూ ఉన్నారు. ఇంకా ఒక్కరోజే టైం అనమాట నాకు. నేను మార్నింగు దిగాను, నైటు అక్కడ హైదరాబాద్లో బయలుదేరి మార్నింగ్ దిగాను కదా, మళ్ళీ ఆ నైటే మళ్ళీ హైదరాబాద్ అయితే రిటర్న్ అవ్వాలన్నమాట. ఇంకా ఒక్కరోజు కూడా ఉండట్లేదు, మార్నింగ్ దిగాను నైట్ ఎక్కుతున్నాను. ఇంకా అందుకనే హడావుడిగా ఇంకా ఊరు కూడా వెళ్ళి రావాలి. ఎందుకు ఇంత హడావుడిగా మళ్ళీ వెళ్తున్నానంటే మళ్ళీ ఇంకా అక్కడ పిల్లల్ని వదిలేసి వచ్చాను కదండి. మళ్ళీ వాళ్ళకి మార్నింగు ఒకరోజు అంటే ఎలాగో అడ్జస్ట్ అవుతారు కానీ బాక్సులు మళ్ళీ వంట చేసుకొని బాక్సులు పెట్టుకొని ముగ్గురికి బాక్సులు పెట్టాలి కాబట్టి కష్టమే. ఇంక అందుకని చెప్పేసి వెంటనే అయితే వెళ్తున్నానమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఏంటి
చెప్పా వస్తున్నానని.
తెలియదు అసలు వాళ్ళకి మేము వచ్చిన సంగతి.
మరి ఇంకేం?
మాకే రాత్రి తెలిసిందిగా.
ఒకసారి ఫోన్ చేసి చెప్పు.
ఇంకా అమ్మ వాళ్ళు అయితే బూరెలు చేస్తూ ఉన్నారు, అయిపోవచ్చు నీళ్ళండి. నేనైతే ఇంకా పని ఉందని చెప్పాను కదా, ఆ వర్క్ అయితే చూసుకొని అత్తయ్య వాళ్ళ ఊరైతే స్టార్ట్ అయ్యాను అనమాట. నేను నాన్న వెళ్తున్నాము, ఎందుకంటే వెళ్ళి మళ్ళీ వెంటనే రావాలి కదా, నాన్న అయితే తీసుకువెళ్ళి తీసుకొస్తాడు కదా బండి మీద అని చెప్పేసి ఇంకా నాన్న తీసుకొని వెళ్తున్నానండి. ఇంకా వెళ్ళి కాసేపు ఉండి ఇంకా అత్తయ్యని పలకరించి ఇంకైతే రావాలన్నమాట. ఎందుకు ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నాను ఇంత హడావుడిలో కూడా అంటే, అత్తయ్యకి మొన్న కళ్ళకి పొరలు ఉన్నాయని తీశారనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం చూసొద్దాంలే అత్తయ్యనని చెప్పేసి వెళ్తున్నాను. ఇబ్బంది ఏం లేదు, కానీ ఊరికే ఇంకా జస్ట్ వచ్చాను కదా, ఎలాగో ఖాళీగానే ఉన్నాను పగలని చెప్పేసి వచ్చానమాట. ఇంక ఇక్కడ అత్తయ్య వీడియో పెడితే ఇంకా ఆ బొమ్మలాగా స్ట్రక్ అవుద్ది అనమాట. అందుకే తనకి తెలియకుండా నేను క్లిప్స్ అయితే తీస్తూ ఉన్నాను. అందుకే కొంచెం వీడియో అటు ఇటు అవుతుంది, ఏమనుకోకండి. ఇంకా తనకు తెలియకుండా తీస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ పక్కన మొక్కలు అవి వేసాడు అనమాట మావయ్య, అవే చూస్తూ ఉన్నాము, దాని గురించే మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ కూడా చూసారా, తనకు తెలియకుండా చిన్నగా క్లిప్ అయితే తీస్తూ ఉన్నాను. అక్కడికి నేను ఫోన్ పట్టుకోగానే చూస్తూ ఉంటుంది నేను వీడియో తీస్తున్నానేమోనని. తను అబ్జర్వ్ చేసినప్పుడల్లా ఇప్పుడు కూడా చూస్తూ ఉందనమాట. నేను తను అబ్జర్వ్ చేసినప్పుడల్లా కొంచెం నా ఫేస్ అడ్డం పెడుతూ ఉన్నాను.
నేను కట్టె రాదు. నువ్వు పడే తల్లా.
ఏం పడినా
ఏమో నువ్వెందుకు ఎక్కువ దాని మీద కంటున్నావు? ఏం చూడండి ఎక్కువ ఏముందని ఎక్కువ
ఏదో ఫోన్ మాట్లాడుతుంది సీతమ్మ అమ్మ. ఓకేనా? ఇది కవర్లో దాంట్లో పెడతావా బండిలో?
పెట్టింది కదా అంటావు. పోతాగా మాకి.
వెళ్తా. సరేనా అత్తయ్య, బాయ్.
ఎండల
నువ్వు లోపలికి పోయి ఎండ
ఎండ పోతాయా?
నాకు మనకెండని చూస్తున్నా ఎండలో నుంచి.
నేనైతే పోతే
ఇంకా అత్తయ్య దగ్గర నుంచి కూడా, అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి కూడా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా తనకి తెలియకుండా వచ్చేటప్పుడు కూడా మొబైల్ ఆన్ చేసి వీడియో ఆన్ చేసి చేతిలో పట్టుకున్నాను అనమాట. తనకు తెలియకుండా తీస్తున్నాను అని చెప్పేసి నార్మల్గా ఊరికే పట్టుకున్నట్టు పట్టుకున్నాను. అందుకే అది కొంచెం షేక్ అయింది, ఏమనుకోకండి. ఇంకా తనైతే లంచ్ చేసి వెళ్ళండి, అందుకని లంచ్ టైం అయితే అవ్వలేదండి, 12:30 అలా అవుతుందన్నమాట. ఇంకా 12:30కే లంచ్ చేయం కదా, ఇంకా అమ్మ కూడా నిద్రలే అని చెప్పేసి లంచ్ చేయకుండా వెంటనే అయితే రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే మళ్ళీ నేను నైట్ వెళ్ళాలి కదా, అందుకే కొద్దిసేపైనా పడుకుందాము. నైట్ ఎలాగో కొంచెం జర్నీ అంటే అంత నిద్ర ఉండదు కదా బస్సులో, ఇంకా వచ్చిన తర్వాత కూడా పడుకోలేదు కదా, కాసేపు పడుకుందాం, మళ్ళీ నైట్ జర్నీ చేయాలి కదా అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే వచ్చేసామన్నమాట. ఇంకా తనైతే ఎండలో నుంచొని ఎండకి జాగ్రత్త అని మాకు చెప్తుందనమాట. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళని చెప్పాము, ఇంకా వచ్చేసామండి. ఇక మేము వచ్చేసరికి ఇక్కడ వదినైతే చెక్క పకోడీలు అంటామండి మేము, కొంత చాలామంది తెలంగాణ సైడ్ అదంటే రిబ్బన్ పకోడీ అంటారు కదా, అవైతే చేస్తూ ఉందన్నమాట. స్వీటు బూరెలు చేశారు కదా హాట్ కోసం, ఇవైతే చేస్తుంది. చెక్కలు చక్రాలు ఇవైతే మా పిల్లలు అస్సలు తినరండి, అందుకనే ఇంకా హాట్ ఏం చేయమంటావు అంటే ఇవి అడిగారనమాట. అందుకని ఇంక ఇవైతే ప్రిపేర్ చేస్తూ ఉంది. అరిసెలు చేసిన తర్వాత ఇక్కడైతే వదిన చేస్తుంది అనమాట. ఇంకా బూరెలు అయితే మార్నింగ్ అమ్మ వదిన ఇద్దరు కలిసి చేశారు కదా, ఇంక ఇవైతే ఒక్కళ్ళే చేయొచ్చు కదా, తనైతే చేస్తూ ఉందనమాట వదిన. నేను వచ్చేసరికి ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి ఇవి కూడా. ఇంకా లంచ్ చేసి కాసేపు అయితే పడుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మా వారైతే ఇంకా ఒక్కరోజే కదా ఉంటే ఉండు, ఇంకా నెక్స్ట్ డే బుక్ చేస్తాలే టికెట్ అన్నారు, కానీ ఇంకా నేనే వచ్చేసాను అనమాట. మళ్ళీ వీళ్ళందరిని వదిలిపెట్టి ఎలా అయినా ఇంకా మా హాలిడేస్ అయితే పర్లేదు, కానీ మళ్ళీ వాళ్ళు బాక్సులు ప్రిపేర్ చేయాలి, ఇంక ఇదంతా ఎందుకులే అని చెప్పేసి వచ్చేసానమాట. నా ఇంక ఇక్కడ ఉండి మాత్రం ఏం చేస్తాం, వచ్చిన పని అయితే అయిపోయింది, ఇంక ఉండి మాత్రం ఏం చేస్తానులే అని చెప్పేసి హాలిడేస్ అయితే పర్లేదు కానీ ఇంక వెంటనే వెళ్ళానమాట నేను కూడా. ఇంక ఇవైతే అయిపోయినాయి అండి. మేమైతే చెక్క పకోడీలు అంటాం, చాలామంది రిబ్బన్ పకోడీలు అంటారు. ఇంకా అవైతే అయిపోయినాయి అనమాట. ఇక్కడ గోరింటాకు అయితే కోస్తున్నామండి, నేను అమ్మ గోరింటాకు తీసుకెళ్దామని చెప్పేసి గోరింటాకు అయితే కోస్తున్నాము. చెట్టు అయితే ఎంత పెద్దగా ఉందోనండి, పై వరకు ఉందన్నమాట పెద్దది. అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా లంచ్ చేసేసి కాసేపు అయితే పడుకున్నానండి. పడుకున్న తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా గోరింటాకు వస్తున్నాను, హైదరాబాద్ తీసుకెళ్దామని చెప్పేసి. ఇంకా నేను నానైతే మ్యాంగోస్ తీసుకొని వచ్చామండి. మ్యాంగోస్ అయితే ఇక్కడ హైదరాబాద్లో 80 రూపీస్ అలా ఉన్నాయన్నమాట, 70-80 అలా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే 60 రూపీస్ అనమాట. ఉలవపాడు కాయలు అంటాం కదా మనం, అవి 60 రూపీస్ అనమాట కేజీ. ఇంక అందుకని చెప్పేసి మ్యాంగోస్ కూడా తీసుకొని వచ్చామన్నమాట నేను నాన్న హైదరాబాద్ తీసుకెళ్ళడానికి అని చెప్పేసి. అవి కూడా మీకు చూపిస్తాను. వీడియో అయితే తీయలేదండి, అసలు వీడియో తీయాలన్నా ఐడియా రాలేదనమాట నాకు. వీడియో తీసినట్టయితే బాగుండేది అనుకున్న తర్వాత ఒక ఫోటో అయితే తీసాను, ఆ ఫోటో యాడ్ చేస్తాను మీకు తర్వాత. ఇంక ఇక్కడైతే గోరింటాకు కోసుకొని తర్వాత అయితే మ్యాంగోస్కి వెళ్ళామన్నమాట. గోరింటాకు కూడా ఫ్రెష్గా ఎంత బాగుందో చూసారా, మనం కొయ్యటానికి కొమ్మలు కూడా ఈజీగా ఉన్నాయన్నమాట. ఇంకా గోరింటాకు కోసిన తర్వాత నేను నానైతే ఇంకా మ్యాంగోస్కి వచ్చామండి. మ్యాంగోస్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఉలవపాడి కాయలు కేజీ 60 రూపీస్. కాయలు అయితే చాలా బాగున్నాయండి. తనైతే కట్ చేసి ఇచ్చిందనమాట. చాలా స్వీట్గా ఉన్నాయి కాయలు కూడా. ఇవి మందు పెట్టి మాగపెట్టినవి కాకుండా చెట్టుకు పండినవి ఉంటాయి కదా అవి అనమాట. ఇంక ఇక్కడైతే వీడియో క్లిప్ లేదని చెప్పేసి మీకు ఫోటో అయితే యాడ్ చేశాను. ఇంకా నైట్ అయితే రిటర్న్ జర్నీ స్టార్ట్ చేయాలి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.